ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము ఉత్తరార్ధము. అయితే ఎలా ఉన్నది అంటే సమమై ఉంటుంది, స్వచ్ఛమై ఉంటుంది. అభిన్నమైనటువంటి చిన్మాత్రమైన ఆత్మ బాహ్యమునందు అభ్యంతరమునందు కూడా వ్యాపించి ఉండగా ఇక బయటకు వెళ్ళే రూపమైనటువంటి బహిర్ముఖత్వ రూపమైనటువంటి భేదబుద్ధి జీవులకు ఎందుకు విజృంభిస్తూ ఉన్నది రామ? అటువంటి భేదబుద్ధి ఎటువంటిది? ఆ భేదబుద్ధి అంటే సంసార రూప మహా అనర్థాన్నే కదా కలిగిస్తూ ఉన్నది. ఎప్పుడైతే అంతర్ముఖంగా మళ్ళీ ఉన్నటువంటిది మళ్ళీ కూడా బాహ్యానికి వెళ్ళి లోక సంబంధమైన శరీర సంబంధమైనటువంటి విషయాలను అంటి ఉంటుందో అదే కదా భేదబుద్ధి. ఏ సంసార రూప మహా అనర్థాన్నే కలగజేస్తూ ఉంటుంది. సర్వ దృశ్యాలు కూడా నశించిపోతే మిగిలి ఉండేది కేవలం శుద్ధ చిన్మాత్రమే. అది శూన్యము అనేటువంటిది ఎన్నటికీ కానే కానేరదు. ఆ రెండింటికి కూడా సర్వదృశ్య రాహిత్యానికి మిగిలి ఉన్నటువంటి శుద్ధ చిన్మాత్రానికి కూడా గొప్ప భేదమే ఉన్నది. ఆ భేదాన్ని అంటే దృశ్యానికి పరమాత్మకు ఉన్నటువంటి భేదాన్ని తత్వజ్ఞులు మాత్రమే తెలుసుకుంటారు. చిన్మాత్రము అనేటువంటిది ఏ విధంగా చిన్మాత్ర స్థితి అనేది వాక్కునకు మాటలతో చెబితే అర్థమయ్యేటువంటిది కాదు. ఎందుకు అంటే చిన్మాత్రము నిరతిశయానంద రూపముగా వారికి కేవలము అనుభవ సిద్ధమే అవుతుంది కాబట్టి అందుకే తత్వజ్ఞులు మాత్రమే తెలుసుకుంటారు. నేనైతే వాసనారహితుడనై ఉన్నాను, చిదాకాశమే అయి ఉన్నవాడనే పరమశాంతిని పొందుతూ ఉన్నాను. నీవు కూడా వాసనలను కనుక ధరించలేదనుకో, ఇకప్పుడు ఏమై ఉంటావు నువ్వు అంటే నీవు కూడా వాసనలను ధరించకపోతే నీవు కూడా చిదాకాశమే అయి ఉంటావు కదా అని చెబుతూ, అంతేకాదు అలాగే ఇతరమైనటువంటి మనుషుడైతే ఏమనుకుంటాడు అంటే నేను ఈ శుద్ధ చిదాకాశమాత్రుడనే అని గనక దృఢంగా నిశ్చయము లోపల కలిగి ఉండి ఆ ప్రకారముగా అనుసరిస్తూ ఉన్నటువంటి అతడు కూడా చిద్రూపుడే అవుతూ ఉన్నాడు.
ఇంకా కూడా వ్యవహార దృష్టి ఎందైతే అగ్నునిలాగానే అజ్ఞానిలాగానే ఉన్నట్లుగా ఉన్న అతడు చిన్మాత్ర శరీరధారి అయ్యే ఉంటాడు. అటువంటి వాని యొక్క దేహాదులన్నీ కూడా కనబడుతూ ఉన్నప్పటికీ కూడా అసత్తుల్యాలై ఇక ఆ యొక్క అవన్నీ కూడా అసత్తుతో సమానములై స్వయంగా శమనాన్నే పొందుతాయి. అంటే దృశ్యమంతా బాధితం, దృశ్యమంతా విలీనమైపోతే ఏమవుతుంది? మిగిలి ఉండేటువంటి ఆ ఆత్మస్థ శూన్యత్వము కాదు. అంటే మిగిలి ఉండే సర్వము దృశ్యము లీనమైతే మిగిలి ఉండేది శూన్యమే కదా అనుకుంటారేమో. కాదు, శూన్యత్వము కానే కాదు, కేవలము ఆత్మస్థమే. ఆ ఆత్మ అనేటువంటిది శూన్యత్వము ఎప్పటికీ కానే కాదు అని తెలియజేస్తూ జీవానాం జ్ఞప్తి గుప్తేన జ్వలన్న జ్ఞానవాయునా అవిద్యాగ్ని ప్రబుద్ధానాం పునస్తేనైవ శమ్యతి. నేను అగ్నుడను అనేటువంటి ప్రకారంగా ఈ జీవులు యొక్క సంసార రూపమే అయినటువంటి అవిద్య అగ్ని సాక్షి చైతన్య రక్షితమైనటువంటి అజ్ఞాన వాయువు చేత ప్రజ్వలితమై ఉన్నప్పటికీ మరలా కూడా ప్రబుద్ధులయ్యేటప్పుడు వారి యొక్క అహం బ్రహ్మస్మి, నేను బ్రహ్మమునే అయ్యున్నాను అనేటువంటి ఆత్మసాక్షాత్కార చరమ వృత్తి రూపముగా మార్పు చెందినటువంటి ఆ అజ్ఞాన వాయువు చేతనే ఈ సంసార రూపము అనబడేటువంటి అగ్ని శమించిపోతుంది, ఆరిపోతుంది. ఎలాగంటే నేను అగ్నుడను, నేను అజ్ఞానిని అనే ఈ ప్రకారమైనటువంటి ఈ జీవుల యొక్క సంసార రూపమైన సంసారము అంటే ఈ యొక్క శరీరాల యొక్క రాకపోకలలో అంటే వచ్చి పోయేటువంటి రూపమైనటువంటి అవిద్య అనబడేటువంటిది, అజ్ఞానము అనబడేటువంటి అగ్ని సాక్షి చైతన్యాన్ని రక్షితమైనటువంటి అజ్ఞాన వాయువు చేత ప్రజ్వలించబడి ఉన్నప్పటికీ కూడా మరలా ప్రబుద్ధులగునప్పుడు, మళ్ళీ జ్ఞానాన్ని సంతరించుకున్నప్పుడు వారి యొక్క అహం అనేటువంటిది ఏమవుతుంది అంటే ఎప్పుడైతే ప్రబుద్ధులయ్యారో అప్పుడు వారి యొక్క అహం బ్రహ్మస్మి, నేను బ్రాహ్మమును అయి ఉన్నాను అనేటువంటి ఇట్టి ఆత్మ సాక్షాత్కార చరమ వృత్తి రూపముగా ఉన్నటువంటి మార్పు చెందినటువంటి ఆ అజ్ఞాన వాయువు చేతనే ఈ సంసార రూపము అనేటువంటి అగ్ని ఆరిపోతుంది. జీవుల యొక్క సంసారము అనేటువంటి అగ్ని సాక్షి చైతన్యము చేత రక్షితమైనటువంటి నేను దేహాదులను అనేటువంటి ఈ ప్రకారమైన అజ్ఞానము అనబడేటువంటి వాయువు చేత అది ప్రజ్వలిస్తూ ఉన్నప్పటికీ కూడా మరలా నేను బ్రహ్మమును అనే ఈ ప్రకారమైనటువంటి జ్ఞానము యొక్క మరి స్వీకరణ చేత, జ్ఞానము యొక్క ఉపాసన చేత ప్రబుద్ధుల యొక్క ఆత్మ సాక్షాత్కార వృత్తి రూపమునందు మార్పు చెందినప్పుడు ఇక సాక్షి చైతన్య రక్షితమైనటువంటి ఈ యొక్క మార్పు చెందినటువంటి ఆ జ్ఞానవాయువు చేతనే అది మళ్ళీ కూడా శమించిపోతుంది అని చెబుతూ, అజడానాం యథా జ్ఞానం స్థాణూనామివ శామ్యతాం తమాహుర్మోక్షమక్షుబ్ధామాసితం పదమక్షయం. నిత్య నిరతిశయానంద రూపులు స్థానువులాగానే ప్రశాంతులు అయినటువంటి ముక్త పురుషుల యొక్క ఈ సాంసారిక జ్ఞాన రహితమై ఉన్నప్పటికీ కూడా ఈ దుఃఖ క్షోభవర్జితమైనటువంటి దుఃఖము అనేటువంటి క్షోభ బాధ అనేది వదిలివేసి ఆత్మయందలి ఉన్నటువంటి స్థితి ఏదైతే ఉన్నదో అదే కదా అక్షయమైనటువంటి మోక్ష పదము అని కూడా చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ, ఎలాగంటే చేతనులైనటువంటి జీవుల యొక్క జడములైనటువంటి స్థానువులులాగానే కదలనటువంటి స్థానువులులాగానే, స్థానువులు అంటే వృక్షాలు, పర్వతాలు, శిలలు ఇటువంటివి, అంటే గోడలు, ఇవన్నీ కూడా ఇవి దుఃఖక్షోభ రహితమై. ఈ స్థానువులకు దుఃఖం ఉంటుందా అంటే అది దుఃఖము బాధ అనేటువంటి లేనివే అయి ఉంటాయి. అలాగే సాంసారిక జ్ఞాన శూన్యమై ఎప్పుడైతే ఈ యొక్క చావు పుట్టుకలతో కూడినటువంటి ప్రాపంచక స్థితి అనే జ్ఞానము అంటే అజ్ఞానము ఏదైతే ఉన్నదో అదంతా నశించిపోగా నిర్వికారమై ఏ మార్పులను పొందకుండా ప్రశాంతంగా ఉండేటువంటిది ఏదైతే కలిగి ఉంటుందో అదే కదా క్షయము లేనటువంటి నాశము కానటువంటి పదమైన మోక్షము, అక్షయ పదమైనటువంటి మోక్షము అని మరీ చెప్పబడుతూ ఉన్నది అని చెబుతూ, జ్ఞత్వేన జ్ఞత్వమాసాధ్య మునిర్భవతి మానవః అజ్ఞత్వాదజ్ఞతామేత్యా ప్రయాతి పశు వృక్షతాం. ఆత్మజ్ఞానము చేత ఆత్మరూపత్వాన్ని పొందాలి. అలా ఆత్మజ్ఞానము చేత ఆ ఆత్మరూపత్వాన్నే పొంది మానవుడు సాక్షాత్తు కూడా మననశీలుడైనటువంటి మునియే అవుతూ ఉన్నాడు కదా. ఆత్మను గురించి ఎరుగకపోతే అజ్ఞానతనే పొందుతాడు. పశువులు వృక్షాలు మొదలైనటువంటి జన్మలనే పొందుతూ ఉంటాడు. ఏ సత్యం గురించి తెలియకపోతే ఆ సత్య వస్తువును పొందలేడు. అజ్ఞానముతో నిండి ఉన్నప్పుడు పశుప్రాయమైనటువంటి జడ సంబంధమైన వృక్షాది జన్మలను, పశు క్రిమి కీటక జన్మలనే పొందుతూ ఉన్నాడు కదా అని చెబుతూ, అంటే ఆత్మజ్ఞానము చేత ఎప్పుడైతే ఆత్మను పొందేటువంటి జ్ఞానాన్ని సంపాదించుకుంటాడో ఆత్మరూపత్వాన్ని పొందుతాడు. ఎలాగంటే ఏ వస్తువును కొనాలంటే దానికి తగినటువంటి మూల్యం ఉండాలి. అలాగే ఆత్మరూపత్వాన్ని పొందాలి అంటే ఆత్మజ్ఞానం అనేటువంటిది సంపాదించుకుని ఉండాలి. ఆ విధంగా ఆత్మజ్ఞానము చేత పొందేటువంటి, ఆత్మజ్ఞానము చేత ఆత్మరూపత్వాన్ని పొందేటువంటి మనుజుడు ఎలా ఉంటాడు? సాక్షాత్తు మునియే అగుచూ ఉన్నాడు. వాడు మనుజుని రూపంలో ఉన్నాడే కానీ ఎల్లప్పుడూ కూడా ఆ పరతత్వాన్ని మననం చేస్తూ ఉన్నాడు కాబట్టి వాడు ముని అవుతూ ఉన్నాడు. ఆత్మను గురించి తెలియకపోవడము చేత అజ్ఞాన స్థితిని, అజ్ఞాన దశనే పొందుతాడు. మళ్ళీ కూడా ఆ యొక్క జ్ఞానం లేని కారణము చేత మనుజ శరీరం పతనమైనప్పుడు తర్వాత పశువుల్లా వృక్షాలుగా నీచమైనటువంటి ఉపాధులనే పొందుచూ ఉన్నాడు అని తెలియజేస్తూ, అంతేకాదు నేను బ్రహ్మము, ఈ జగత్తు అనేటువంటిది కూడా మొదలైనటువంటి రూపమైన మిథ్య అయిన అబద్ధములే అయిన అస్థిరములైన అవిద్యతో నిండిపోయిన అజ్ఞానముతో నిండిపోయినటువంటి భ్రమ ఆత్మదర్శనము మాత్రము చేతనే దీపము చేత అంధకారంలాగానే నశించిపోతూ ఉన్నది. ఎలాగంటే నేను బ్రహ్మము, ఈ జగత్తు మొదలైనటువంటి రూపమైనటువంటి ఇదంతా కూడా అబద్ధమే అయినటువంటి అవిద్యతో నిండిపోయిన భ్రమ అని ఎప్పుడు తెలుస్తుంది? నేను వేరు, బ్రహ్మం వేరు, ఈ జగత్తు వేరు మొదలైనటువంటి రూపమైనటువంటి అబద్ధ సంబంధమైనటువంటి అజ్ఞానముతో నిండిపోయినటువంటి భ్రమంతా కూడా ఎప్పుడు నశిస్తుంది అంటే ఆత్మను ఎప్పుడైతే దర్శనము చేశాడు, స్వాత్మ సాక్షాత్కారం తన సన్నిధానమునతోనే జడప్రాయమైన దేహము కదులుతుంది. దేహాంతర్గతంగా ఉన్నటువంటి ఆ యొక్క ఉపాధి అంతర్గతంగా సర్వవ్యాపకంగా బహిర్వ్యాపకంగా అంతర్బహిర్వ్యాపకంగా కూడా సర్వే సమస్తము కూడా ఆ యొక్క బ్రహ్మము అనేటువంటిది సర్వవ్యాపకమై ఉండగా ఆ ఆత్మ అనేటువంటి దానిని దర్శించిన మాత్రము చేతనే ఇక నేను బ్రహ్మము, ఈ జగత్తు మొదలైన రూపాలైనటువంటి అబద్ధ సంబంధమైన అజ్ఞానముతో నిండిపోయినటువంటి భ్రమలన్నీ నశించిపోతాయి. దేని చేత? ఆత్మదర్శనము చేత. అదే ఎలాగంటే దీపము తీసుకొస్తే అంధకారం నశించినట్లే, చీకటి పోతుంది, అప్పటిదాకా చీకటిగానే ఉంటుంది. అలాగననే సంకల్పరహితుడును దృశ్యవేదన లేనటువంటి వాడు, ఇక దృశ్యం అనేటువంటి దానిని గురించి ఏమాత్రము బాధ లేనివాడు. రెండోది దృశ్యాన్ని గురించి చింతించనివాడు, సంకల్పాలే లేనివాడు, అహంకారము వాసన కోరికలు మొదలైనవన్నీ వదిలివేసినవాడు.
ప్రశాంత చిత్తుడే అయినటువంటి వాడు వాడే కదా జీవన్ముక్తుడు. వాడు శరీరం ఉండగానే ముక్తత్వాన్ని పొందినటువంటి వాడు. సమస్త ఇంద్రియ సమూహాన్ని, బాహ్యమైనటువంటి పదార్థాలను కూడా తన యందు ఒకంతైనా కూడా అనుభవించకుండా ఉంటాడు. అంటే వాటిని అబద్ధంగా ఎరిగాడు కాబట్టే బాహ్య పదార్థాల యందు ఏమాత్రము చింత ఆలోచన లేకుండా ఉన్నాడు. కాబట్టి జ్ఞానికి సమాధి యందు ఒక్క పర్యాయము గనక ఒక్కసారైనా సరే వాని యొక్క బుద్ధి సమస్థితిలో ఆ సమాధి యందు సంకల్ప వికల్పరహితమైనటువంటి పరిసర శారీరకమైనటువంటి స్పృహ లేనటువంటి స్థితి ఎప్పుడైతే వస్తుందో ఆ వచ్చిందే ఆత్మసాక్షాత్కారం. ఆత్మసాక్షాత్కారం అయ్యిందో ఇక వానికి సమాధి స్థితి అనేది లభిస్తుంది. సమాధి స్థితి స్థిరపడిందా ఆత్మసాక్షాత్కారం అనేటువంటిది జరుగుతుంది. అలాగే ఆత్మసాక్షాత్కారం కాగానే సుషుప్తి యందు మరి స్వప్నం లయించిపోయినట్లుగానే ఏ విధంగా ఇప్పుడు కలగంటూ నిద్రలోకి వెళ్ళిపోతాం. అప్పుడు ఈ కల ఏమైంది? సుషుప్తిలోకి జారిపోయి సుషుప్తిలో లీనమైపోతుంది. అలాగే ఇక అక్కడ ఏమీ ఉండదు. కలలో అనుభవించిన అనుభవాలు కానీ వస్తుతతి కానీ ఏమీ ఉండదు. అలాగనే సమస్త దృశ్య సమూహాలు కూడా ఆత్మయందు లయించిపోతాయి. కలలో స్వప్నం ఏ విధంగా సుషుప్తిలో లయమవుతుందో ఆత్మజ్ఞానము కలిగినప్పుడు సమస్త దృశ్య సమూహాలు కూడా ఆత్మయందే లయించిపోతాయి. మరలా కూడా వ్యుత్థాన దశ యందు ఏ జగత్తు గోచరిస్తుందో అది స్వాత్మరూపంగానే భాసిస్తుంది. ఎప్పుడైతే నిద్ర నుండి లేచాడో జాగ్రత్తలోకి ఆ లేచినట్లుగానే సమస్త వస్తువులు తెలిసినట్లుగానే మళ్ళీ కూడా సమాధి స్థితి నుండి ఎప్పుడైతే బయటకు వచ్చాడో ఏ జగత్తు అయితే గోచరిస్తుందో ఆ కనబడినటువంటి సర్వేక సమస్త జగత్తు కూడా తన యొక్క రూపము కంటే తన యొక్క స్థితి కంటే తను పరమాత్మ సత్తా అయి ఉన్నాడు. ఆ సత్తా కంటే భిన్నముగా ఎప్పటికీ కనబడదు. తన యొక్క స్వాత్మ రూపంగానే తన యందు ఉన్నటువంటి ఆత్మతత్వ రూపంగానే కనబడుతూ ఉంటుంది. అంటే ఆకాశమునందు నీలత్వములాగానే ఎలాగా ఆకాశంలో నీలత్వము అనేటువంటిది ఉన్నదా? ఉన్నది. ఎవరేశారు నీలత్వం? ఎవ్వరు వేయలే. కానీ సుదూరంగా చూస్తే నీలత్వంగా కనబడుతుంది. నీలత్వం అనేటువంటిది ఎవరైనా అద్దారా? ఎవ్వరు అద్దల. అసలు నీలత్వం ఉన్నదా? లేదు. సుదూరంగా కనబడడం దాని యొక్క స్వాభావికం. అక్కడికి వెళ్ళి ఇటువైపు చూస్తే ఇటు అక్కడ ఉండదు నీలత్వం, మళ్ళీ దూరంగా నీలత్వం కనపడుతుంది. అందుకే స్కై బ్లూ అని కూడా అంటూ ఉంటాం. అలాగే బ్రహ్మమందు ఈ పృథివీ మొదలైనటువంటి పదార్థాలు అంటే పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము మొదలైనటువంటి పదార్థాలన్నీ కూడా ఈ బ్రహ్మమునందు భ్రాంతి మాత్రమే తప్ప ఇతరమైనటువంటివి కానే కాదు. ఆకాశము వాస్తవానికి అసలు నీలత్వరహితమయ్యే ఉంటుంది. ఆకాశము అంటే శూన్యము, ఏమీ లేనిది, సర్వము వ్యాపించి ఉన్నది. ఏమీ లేనిదా మిగిలిన నాలుగు భూతాలకు ఆలవాలమై ఉన్నది, ఆసరా అయి ఉన్నది. అటువంటి ఆకాశము ఎక్కడ చూసినా ఆకాశమే నిండి ఉండగా అటువంటి ఆకాశము వాస్తవానికి ఆకాశము నీలముగా ఉండును అని చెప్తాం. అది నీలంగా ఉంటుందా? మనం ఎక్కడున్నాం? ఆకాశంలోనే ఉన్నాం, భూమి యందు ఉన్నాం. అయితే ఆకాశము అంటే ఖాళీ, మన చుట్టూ ఉన్నటువంటి ఖాళీ నీలత్వంగా ఉన్నదా? లేదు. కానీ అలాగే నీలత్వము అనేటువంటిది లేనిది అయి ఉన్నది. ఇంకా ఆకాశం ఎలా ఉన్నది? ధూళి అంటదు, మరి అగ్ని అంటదు, నీళ్లు అంటవు, భూమి అంటదు. కానీ అన్నింటికీ ఆలవాలమై ఉన్నది. అటువంటిది ఎలా స్వచ్ఛమై శుద్ధమై దేనిని అంటక అన్నింటికీ ఆశ్రయమై ఉన్నది. అలాగే బ్రహ్మము కూడా దృశ్య పదార్థాల యొక్క రహితమై ఈ యొక్క లోక సంబంధమైన దేహ సంబంధమైనటువంటి పదార్థాలు లేనిది అయ్యుండి మాలిన్యరహితముగా వినిర్మలమై ఉంటుంది. ఈ సమస్త జగత్తు కూడా మరి అసత్తు అనేటువంటి బుద్ధి ఎవనికి కలుగుతుందో కనబడేటువంటి ఈ సమస్త జగత్తు, జగత్తు అంటే జాయతే గచ్చితే ఇది జగత్తు. ఏ విధంగా అంటే పుడుతుంది, పోతుంది, వస్తుంది, పోతుంది. అటువంటి అనేక కోటాను కోట్ల ఉపాధుల యొక్క సముదాయాలే ఈ జగత్తు. ఆ యొక్క ప్రాణికోట్లు స్థావర జంగమాదులతో కూడినటువంటి సమస్త ప్రపంచ నిర్మితమైనటువంటి వస్తుతతితో కూడి ఉన్నటువంటిదే జగత్తు. అయితే ఈ జగత్తంతా కూడా ఏమై ఉన్నది? వస్తుంది, పోతుంది, అస్థిర రూపంలో ఉన్నది. అయితే ఇది అసత్తు, ఇది స్థిరమైనటువంటిది కాదు అనే బుద్ధి ఎవనికైతే కలుగుతుందో అతడు సమస్త వాసనలతో కూడి ఉన్నప్పటికీ కూడా వాడు వాసనారహితుడే అవుతాడు. అంటే ఇక ఎప్పుడైతే వాడి యొక్క భావన ఏది, ఇది అసత్తు, కనబడేటువంటి జగత్తు, దృశ్యము, ప్రకృతి, విశ్వము, దేహము, లోకము, ఇటువంటివన్నీ కూడా అసత్ సంబంధిత వస్తువులు, లేకనే ఉన్నట్లుగా కనబడడం దాని యొక్క నైజము. అది చివరికి కనబడి లేకుండానే పోతాయి. కాబట్టి ఇవన్నీ కూడా ఈ సమస్త వాసనలతో కూడి ఉన్నప్పటికీ కూడా వాడు వాసనారహితుడే ఎందుకు అవుతాడు అంటే బాధిత పదార్థ వాసన కానేరదు కదా. ఏ విధంగా అది సత్యంగా విచారించి చూసినప్పుడు కనబడే వస్తుతంతా నశించిపోతుంది, విలీనమైపోతుంది. అటువంటిది సత్యం ఎలా అవుతుంది? కాదు కదా అని చెబుతూ, అంటే భవ్యరూపుడవైనటువంటి ఓ రామా, ఈ స్వప్నము, సంకల్పము, ఇంద్రజాలము వీటి యందు ఉన్నటువంటి సమస్త అద్భుతమైనటువంటి సృష్టి మాయతో నిండిపోయి ఉన్నది. అంతేకాదు, నిండిపోయి అసత్తైనట్లే ఈ సృష్టిలన్నీ కూడా అసత్యాలే అయి ఉన్నవి. ఇవి లేకనే కల్పించబడి అద్భుతమైనటువంటి సృష్టి లేకనే లేని దానితో నిండిపోయి, అస్థిరమైనటువంటి దానితో నిండిపోయి, అది సత్తు కాదు అసత్తైనట్లే ఉండి కూడా ఈ ఉన్నట్లుగానే ఈ సృష్టిలన్నీ కూడా అసత్యాలే లేకనే కనబడుతూ ఉన్నవి, అసత్యాలే అయి ఉన్నవి, మిథ్యాభూతాలే అయి ఉన్నవి. కాబట్టి ప్రత్యక్షంగా కనిపిస్తూ ఉన్నప్పటికీ స్వప్నాది పదార్థాల ఎందులాగానే వీని యందు వివేకులకు ఏమీ విశ్వాసం పుడుతుంది? పుట్టదు కదా. ఎలాగంటే ఇప్పుడు మనం స్వప్నంలో మనం పడుకున్నాం, కల వచ్చింది. ఆ కళానుభవాలలో మరి ఏమున్నది అంటే విచిత్రమైన వస్తువులు, రకరకాల జంతువులు, మరి విచిత్రమైనటువంటి ప్రదేశాలు, వీరికి తెలిసిన వారు, బంధువర్గాలు, కుటుంబ సభ్యులు, ఇంకెవరో క్రొత్త క్రొత్త వ్యక్తులు, వీరందరితో కూడా కలహించినట్లు, తన్నుకున్నట్లు, మరి ఏడ్చినట్లు, సంతోషపడినట్లు, ఆనందించినట్లు, ఆరగించినట్లు, ఇటువంటివన్నీ కూడా అనేక రకాలైనటువంటి స్వప్నములో అనేక రకాలైనటువంటి విషయాలు గోచరమవుతాయి. ఇవన్నీ కూడా మెలకువ వచ్చినప్పుడు ఈ స్వప్నంలో విషయాలన్నీ మెలకువలోకి వస్తాయా? కొద్దిపాటి జ్ఞాపకం చేసుకోగలుగుతాడు. కానీ వాడు అక్కడ అది అనుభవించేటప్పుడు సత్యముగానే అనుభవించాడు. వారందరితో కూడా బాహాబాహి బోలెడంత మాట్లాడాడు, ఎన్నో అనుభవించాడు, ఏమో చేశాడు, ఎలాగో ఎన్నో ఎన్నో అదే కార్యాలు చేసినట్లుగా అనిపించింది. కానీ వాడు పడుకున్నటువంటి అరగంటలో ఆ గాంచినటువంటి స్వప్నానుభూతి, స్వప్నాన్ని అనుభవించినటువంటిది ఒక జీవితకాలం కావచ్చు. తర్వాత ఒక అరగంటలో మెలకు వచ్చిన తర్వాత ఏమైంది వానికి అంటే స్వప్నానుభవం అనేటువంటిది వెంటరాల, అది సత్యం కాదు. వాడు జాగ్రత్తలోకి మెలకువలోకి ఎప్పుడు వచ్చాడో స్వప్నం కరిగిపోయింది. స్వప్నంలోది కేవలం ఊహించుకోవడానికి మాత్రమే కొద్దిపాటి లీలగా మిగులుతుందేమో కానీ ఆ కలలో అనుభవించినటువంటి స్థితి జాగ్రత్తలోకి కొని తేలేనట్లుగానే, అబద్ధమే అయినట్లుగానే ఇక్కడ ఏదైతే ఈ సృష్టిలన్నీ కూడా అసత్యాలే అయ్యున్నవి, అయినా కూడా సత్యముగా భావిస్తూ ఉన్నాడు అంటే వాడు ప్రత్యక్షంగా కూడా అవి ఉన్నట్లు కనబడుతూ ఉన్నప్పటికీ కూడా వాటి పట్ల ఈ తత్వజ్ఞానుల యొక్క, విఘ్నుల యొక్క, వివేకులకి ఏమాత్రము కూడా దాని పట్ల, జగత్తు పట్ల విశ్వాసము అనేది కలుగుతుందా? అది జ్ఞానము కలిగినటువంటి వారికి మాత్రమే వాటి పట్ల నమ్మకము అనేది పుట్టదు అని చెబుతూ, అంటే పదార్థాల యందు కర్త యొక్క కానీ, అంటే ఆ పదార్థము నాది నేను అనుభవించాలి అనుకునేటువంటి వాడు అనుభవించేటువంటి భోక్త యొక్క కానీ అసంభవమే అవడము చేత ఇక సుఖం కానీ దుఃఖం కానీ పుణ్యం కానీ పాపం కానీ ఏవి కూడా లేవియే అయి ఉన్నవి కదా. ఎలాగంటే ఇక్కడ ఆ పదార్థాల యందు కర్త లేడు, భోక్త లేడు. అవే అస్థిరములైనప్పుడు వాటిని అనుసరించేవాడు అనుభవించేవాడు ఉంటాడా? అవి అసలు ఉత్పన్నమే కాకపోతే ఇంకా దాని సంబంధమైనటువంటి సుఖం కానీ దుఃఖం కానీ పుణ్యం కానీ పాపం కానీ ఏవైనా ఉన్నవా? అవేవి లేనివే అయి ఉన్నవి కదా. అంతేకాదు, ఎవ్వనికి కూడా ఏది కూడా నశించటము లేదు, మరి ఉత్పన్నము కూడా అవడము లేదు. సమస్త జగత్తును దృశ్యశూన్యమై ఉన్నది. ఏ ఆధారము లేనటువంటి సర్వానికి కూడా ఆధారమైనటువంటి నిరాధారమైనటువంటి ఆత్మరూపమే అయి ఉన్నది. ఏంటది? ఏదైతే సమస్త జగత్తు ఉన్నదో ఆ జగత్తంతా కూడా దృశ్యము కానిది నిరాధారమైనటువంటి ఆత్మరూపమే అయి ఉన్నది. ఎలాగంటే ఏ అహంకారానికైతే ఈ మమత్వము అనేటువంటిది కనబడుతూ ఉన్నదో, నేను అనబడేటువంటి దానికే కదా నాది అనేటువంటిది కనబడుతూ ఉంటుంది. అందుకే అది రెండు చంద్రుల్లాగానే. ఇప్పుడు కంటి రోగం ఉన్నటువంటి వానికి రెండు చంద్రుళ్ళు కనపడతారు. అంటే స్వప్న నగరం లాగానే రెండు చంద్రులు ఉన్నారా? లేరు. పోనీ వీడికి కనబట్టలేదా? కనబడుతున్నారు. కానీ లోపం ఎక్కడున్నది అంటే రెండవ చంద్రుడు ఉన్నాడా? ఎప్పటికీ లేడు, రాడు. ఉన్నటువంటి గ్రహం చంద్రుడు అనేటువంటి గ్రహం ఒకటే. కానీ ఒకటే అయినా వీడికి రెండు గ్రహాలు కనపడుతున్నాయి, చంద్రగ్రహాలు. మరి వీడికి కనబడటం అబద్ధమా? అబద్ధం కాదు. వీడు రెండు చంద్రులను చూస్తున్నాడు. అయితే లోపం ఎక్కడా అంటే వీని యొక్క చూపులో లోపం ఏర్పడింది. ఆ చూపు యొక్క లోపం ద్వారా అక్కడ ఉన్నటువంటి వస్తువు రెండు వస్తువులుగా కనబడుతూ ఉన్నది. అలాగననే స్వప్న నగరములాగానే స్వప్నంలో అనుభవించినటువంటి నగరం, పెద్ద కోటలు, భవంతులు, బిల్డింగులు, ప్రాకారాలు, ఎన్నో అగర్తులు, ఎంతో శోభాయమానంగా ఉన్న ఉద్యానవనాలు, ఇటువంటివి ఎన్నో మనం కలలో అనుభవించాం. అవి మెలకు వచ్చినప్పుడు ఒక్క దాంట్లో ఒక్క పువ్వు కోసుకురాగలమా? ఒక్క భవనంలోకి ప్రవేశించగలమా? ఒక దాని యందు మనం విహరించగలమా? ఏమీ లేదు కదా. కాబట్టి అది కలలోకి వచ్చినటువంటి స్వప్నం కరిగిపోయినట్లుగానే ఈ యొక్క అంటే సమస్త జగత్తు కూడా దృశ్య శూన్యమే అయ్యున్నది, చూడటానికి ఏమీ లేనిదియే అయ్యున్నది. మరి ఏమై ఉన్నది? ఏ ఆధారము లేనటువంటి ఆత్మరూపం ఏదైతే ఉన్నదో అదే అయ్యుంది. ఎలాగంటే ఈ అహంకారానికి నేను నాది అనబడి ఏదైతే అనిపిస్తూ కనబడుతూ ఉన్నదో అది మరి చూపు లోపము కలిగినటువంటి వాడు చూసిన రెండు చంద్రుల్లాగానే, ఎందుకు అది అబద్ధము అని అందరికీ తెలుసు, కలలో కనపడినటువంటి నగరములాగానే ఈ రెండు లేవు, రెండు చంద్రులు లేరు, కలలో కనపడినటువంటి నగరం జాగ్రత్తలోకి రాదు, ఈ రెండు కూడా లేనివే అవుతూ ఉన్నవి కదా అని చెబుతూ కేవలం వ్యవహారస్థ కాష్టమౌన మౌన గతోధవ కాష్టపాషాణవత్తిష్టన్ బ్రహ్మత మదిగచ్చతి. ద్వైతవాసనారహితుడగు తత్వజ్ఞాని. ఎలాగంటే ద్వైతవాసనారహితుడగు, ద్వైతము అంటే రెండు అనేటువంటిది, ద్వైతవాసన రెండు, సుఖము దుఃఖము, శీతలము ఉష్ణము, ఏది జీవుడు దేవుడు, ఈ యొక్క పరమాత్మ ప్రకృతి అనేటువంటి ఏ ద్వైత వాసన అయితే ఉన్నదో అది నశించినటువంటి వాడు వాడే కదా తత్వజ్ఞాని అని చెప్పబడుతూ ఉంటున్నది. కాబట్టి ఆ యొక్క ద్వైత వాసనారహితుడైనటువంటి తత్వజ్ఞాని వ్యవహారమునందు ఉన్నప్పటికీ, అంటే వాని ముందు ఉన్నటువంటి కార్యాలను వాడు చేస్తూ ఉన్నప్పటికీ, లేకపోతే వాడు కొయ్యలాగా రాయిలాగా నిశ్చలంగా సమాధి యందు ఉండి కాష్టమౌనము అవలంబించి ఉన్నప్పటికీ కూడా వాడు బ్రహ్మత్వాన్ని పొందుతాడు. ఎందుకు? వానికి అసలు వాసనలే లేవు. వాడి శరీరాన్ని సమాధి ఎందుంచినా లోక వ్యవహారమునందు ప్రవేశపెట్టినా దేనికి అంటని స్థితి కాబట్టి వాడు బ్రహ్మత్వాన్ని పొంది ఉన్నాడు అని చెబుతూ, అంటే మనుజుడైనటువంటి వాడు వ్యవహారాన్ని ఆచరిస్తూ ఉన్నప్పటికీ, లేకపోతే కాష్టమౌనాన్ని సమాధి స్థితి యందు అవలంబించి ఉన్నప్పటికీ కూడా ఈ కాష్ట శిలాదులులాగానే రాయిలాగా కొయ్యిలాగా ఉన్నప్పటికీ లాగానే రాయికి కొయ్యకి ఎటువంటి సంగము లేనట్లుగానే ఈ దృశ్యవాసన అనేటువంటిది నశించిపోయి దృశ్యవాసన రహితుడై నిర్వికారుడై ఉంటాడు, కేవలుడై ఉంటాడు, సర్వద్వైత శూన్యుడై ఉంటాడు, వాడు బ్రహ్మత్వాన్ని పొందుతాడు కదా అని చెబుతూ ఇలాగా శాంతమై నిర్వికారమైనటువంటి కూటస్థ బ్రహ్మము జగత్కారణముగా నిశ్చయింపబడగా ఇక సృష్టికి అనుకూలమైనటువంటి సంకల్పాత్మకమై అయినటువంటి చిత్తత్వం యొక్క దాని యొక్క కార్యమగు ఏకరూపముగాను అనేక రూపముగాను ఉన్నటువంటి సమస్త బ్రహ్మాండ రూప ప్రపంచమంతా కూడా, లేదా ఆ బ్రహ్మాండ రూప ప్రపంచము యొక్క వాటి అంతర్గతాలైనటువంటి, అంటే బ్రహ్మాండ రూపంలో ఉన్నటువంటి ప్రపంచము అంటే దాని అంతర్గతాలైనటువంటి ఈ యొక్క పృథివీ, జలము, అగ్ని, వాయువు, ఆకాశము, ఈ పృథివ్యాది అవయవముల యొక్క స్థితి యందు కూడా ఈ వివర్తవాదము తప్ప మరి యొక్క యుక్తి అంటే ఉపపత్తి ఏదైనా సరే లేనే లేదు. అంటే ఆ జ్ఞానము చేత రజ్జువు సర్పము మొదలైనటువంటి రూపంలో కనబడినట్లుగానే, చీకట్లో తాడును చూసి పాముని భావించినట్లుగానే తత్వజ్ఞానము లేని కారణము చేత బ్రహ్మము కూడా జగద్రూపముగానే కనబడుతూ ఉన్నది కదా అని తెలియజేస్తూ, ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.